Very very important question. అంటే అందరికీ తెలియంది ఏంటి అంటే ఆస్మా తెలుసు చాలామందికి, అవేర్నెస్ ఉంది, కానీ copd గురించి చాలామందికి తెలియదు. ఆస్మా యూజువలీ పిల్లల్లో, టీనేజర్స్లో, యంగ్ అడల్ట్స్లో ఎక్కువ. ఓల్డ్ అయ్యే కొద్దీ ఆస్మా అనేది అంతా ఎక్కువ ఉండదు, ప్రివలెన్స్ యంగ్ గ్రూప్లోనే ఎక్కువ ఉంటుంది. మీరు చెప్పే డిసీజ్ డిస్క్రిప్షన్ copd.
అది తెలియదు సార్ పబ్లిక్, ప్రతి ఒక్కరు అది ఆస్తమానే అనుకుంటున్నారు.
అందరు అనుకుంటారు. COPD is a completely different disease. So దాంట్లో కూడా లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి, దాంట్లో కూడా ట్యూబ్స్ సన్నగా అవుతాయి, దాంతోపాటు ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్ ఉంటాయి దాంట్లో. ఎస్పెషలీ స్మోకర్స్కి వస్తుంది. స్మోకర్స్కి మాత్రమే వస్తుందని చెప్పట్లేదు, స్మోకర్స్కి ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మన ఎయిర్ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి, ఏదైనా స్ట్రాంగ్ స్మెల్స్కి బాగా ఇండస్ట్రీస్లో, ఫ్యాక్టరీస్లో ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి, తర్వాత కట్టె పొయ్యి మీద వంట చేసి ఉంటారు కదా ఇంతకుముందు, ఇప్పుడు కాదు, ఇప్పుడంతా గ్యాస్ వాడుతున్నారు. But in the past they would have used చూలా అంటాం కదా, కట్టె పొయ్యి. సో అది దాంట్లో వుడ్ లేకపోతే డ్రై డంగ్ పీసెస్ ఏదో వేస్తారు. సో ఆ స్మోక్ ఎక్స్పోజ్ అయిన వాళ్ళకు కూడా ఈ copd అనే జబ్బు రావచ్చు. సో మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఇదేంటంటే number 2 cause of death in India. Number 1 cause heart disease అయితే కనుక, second most common cause of death in India is because of COPD. But చాలామందికి copd అంటే ఏంటో తెలియదు. దాని రీజన్స్ బహుశా ఇట్లా దానికి ఒక ఆస్తమా అనే పేరు అంత లోపలికి ఇంకా పెనిట్రేట్ అవ్వలేదు.
పేరు వచ్చేసాడు.
ఆస్తమా అనేది ఇంగ్లీష్ పేరే, కానీ చాలా కామన్గా తెలుసు పబ్లిక్ అందరికీ.
అవును
COPD is also English, but అంత ప్రాపర్గా తెలియదు ఇంకా, అంటే అంత కరెక్ట్గా ఇంకా మేమే కమ్యూనికేట్ చేయలేదు ప్రాబబ్లీ. జనాలకు తెలియాలంటే డాక్టర్సే కదా చెప్పాలి. సో copd అనేది it's very very dangerous disease. Old age more than 50 years వాళ్ళకి వస్తుంది. ఒకసారి వస్తే ఏంటంటే ఆ బేస్ లైన్ డిస్నియా అంటాం, అంటే ఆయాసం అనేది కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. ఆస్మా అంటే కొన్ని గుడ్ డేస్ ఉంటాయి, బ్యాడ్ డేస్ ఉంటాయి. మందులు వాడితే కంప్లీట్ నార్మల్ అయిపోవచ్చు. కానీ ఈ copd కొంచెం ఇబ్బంది, మందులు వాడినా కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే ఇంకా వేరే పార్ట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి, మజిల్స్ అన్నీ కూడా సన్నగా అయిపోతుంటాయి, ఆయాసం పెరుగుతూ ఉంటుంది మందులు వాడినా కానీ. ఇది copd అంటే. So completely different disease, but తెలియాలి ఆస్తమా వేరు, copd వేరు, రెండింటికి ట్రీట్మెంట్ ఉంది. copd ఏంటంటే ఇంకొంచెం డేంజరస్ ఆస్తమా కంటే.
సార్, ఎలాగో
లంగ్ అటాక్ అంటాం, హార్ట్ అటాక్ లాగా.
దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్? అంటే చిన్నపిల్లలకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి సార్? ఓన్లీ అబౌవ్ 50.
చిన్నపిల్లలకి అస్సలు రాదు. యా, అంటే అబవ్ 50 అని కూడా ఇంతకుముందు ఉండేది, but latest guidelines and updates ప్రకారం ఏంటంటే యంగ్ copd అని ఉంటుంది. ఈవెన్ 30 years పైన ఉన్న ఎవరికైనా రావచ్చు. సో దానికి ప్రిడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ అంటాం, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే not only smoking or pollution or gases or smokes or biomass, and biomass అంటే ఇది కట్టెపోయి, అవే కాకుండా చిన్నగా ఉన్నప్పుడు నిమోనియాస్ వచ్చిన వాళ్ళకి, లేదా కొంచెం ముందే పుట్టిన వాళ్ళకి 7 months 8 months అంటే ప్రీ మెచ్యూర్ బేబీస్ అంటాము, ప్రీ టర్మ్ బేబీస్ అంటాము, లేదా తక్కువ బరువుగా పుట్టిన బేబీస్కి, లో బర్త్ వెయిట్ బేబీస్, వీళ్ళందరికీ వస్తుందని కాదు. These are risk factors. వీళ్ళలో ఎవరికైనా రావచ్చు, రాకపోవచ్చు. చిన్నప్పటి నుంచి స్మోక్ ఎక్స్పోజ్ అయిన వాళ్ళు, సో వీళ్ళందరికీ కూడా copd అనేది కొంచెం ఎర్లీగా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఎస్, ఓల్డ్ పీపుల్ ఎక్కువ కామన్, are కొంచెం అడల్ట్ మోర్ దెన్ 50 ఇయర్స్లో ఎక్కువ కామన్. 60 నుంచి చాలా చాలా కామన్.
సార్, దీనికి సిమ్టమ్స్ ఏమైనా ముందే ఏర్పడతాయి సార్ మనకేంటి ఇలా ఇలా ఉంటుంది?
సిమ్టమ్స్ ఇలానే ఉంటాయండి. సేమ్ దగ్గు ఉంటుంది, ఆయాసం ఉంటుంది, బాగా ఫ్లెమ్ ఎక్కువ వస్తుంది, తెమడ ఎక్కువ వస్తుంది, గళ్ళ అది బాగా ఎక్కువ తయారవుతుంది సిఓపిడిలో. అండ్ దాంతోపాటు వాళ్ళని చూస్తే కొంచెం ఎప్పుడు కూడా ఇట్లా ఇలా ఉంటారనమాట, కొంచెం ఫ్రీగా ఉండలేరు. They're always like this, ఒక బిగుసుకుని ఉంటారనమాట. Because lungs అనేవి కొంచెం పెద్దగా అయిపోతాయి సైజ్ వాళ్ళవి. సో కంప్లీట్గా ఎంటీ అవ్వవు, పూర్తిగా ఖాళీ అవ్వదు దాంట్లో ఉన్న గాలి. సో దానివల్ల మనం ఇట్లా ఒకసారి గాలి పీల్చుకుంటే, ఒకసారి గాలి పీల్చండి ఇలా, మళ్ళీ దీనిపైన గాలి పీల్చుకోవడం కష్టం కదా మనకి. అలా ఉంటుంది వాళ్ళ బేస్ లైన్ పరిస్థితి.